సార్, మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి నిన్న తాడేపల్లి ప్యాలెస్లో వైసీపీ ముఖ్య నేతలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైంది, సంవత్సరంలోనే కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ అయిపోయిందని పదే పదే ప్రభుత్వం పదే పదే చెప్పుకుంటూ వస్తున్నారు. ఏడాది కూటమి ప్రభుత్వం ఎలక్షన్స్ ముందు ఇచ్చిన మేనిఫెస్టో ఒకటి అమలు చేస్తానన్నది, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మేనిఫెస్టోని పట్టించుకున్న దాఖలాలే లేవు, రిబ్బన్ కటింగ్ చేసి అన్నీ అమలైపోయినాయని చెప్పి అంటున్నారు అంటున్నారు ఎవరన్నా ప్రశ్నిస్తే నాలుగు మందం అని చెప్పి చంద్రబాబు గారు అంటారని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి మాట్లాడటానికి ఆయనకి ఇచ్చినటువంటి మ్యాండేటరీ ఏదైతే పదకొండు సీట్లు ఉన్నాయో ఆ పదకొండు సీట్లు వచ్చిన తర్వాత అతనికి రాష్ట్రంలో మాట్లాడే నైతిక విలువ కూడా లేదని చెప్పేసి మేము అంటా ఉన్నాం. ఎందుకంటున్నామంటే గత ఐదు సంవత్సరాలుగా ఆయన యొక్క ప్రభుత్వ పాలనలో ఏ పేదవాడికి కూడా న్యాయం చేసినటువంటి పరిస్థితి లేదు. బీసీలకు అన్యాయం చేశాడు, మైనార్టీలకు అన్యాయం చేశాడు, ఎస్సీలకు అన్యాయం చేశాడు. అదేవిధంగా ఈ రాష్ట్రానికే పోలవరం మనకి మహావరం అనుకుంటే పోలవరాన్ని కూడా నాశనం చేసినటువంటి వ్యక్తి, ఈ ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేనటువంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ ముఖం పెట్టుకొని ఇంకా ఈరోజు ప్రజల ముందుకు వచ్చేసి మాట్లాడుతున్నాడని అడుగుతా ఉన్నాం. ఒకటి కాదు, ఆయన చేసినటువంటి ఐదు సంవత్సరాల్లో ఏ రోజు కూడా ప్రభుత్వ పాలన గురించి ఆలో ఆలోచించినటువంటి పరిస్థితి కాదు. వా ఆ రోజు చూడండి, ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు బీజేపీ పాలనలో ఎంత ముందుకెళ్ళిందో ఆర్థికంగా ఒకసారి ఆలోచన చేయండి. ఎన్ని ఎన్ని పారిశ్రామిక పరిశ్రమలు వచ్చాయో ఒకసారి ఆలోచన చేయండి. మరి ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఒక్క పరిశ్రమ అయినా తీసుకొచ్చాడా? తీసుకురాకపోగా ముఠాన్ని తయారు చేశాడు. ఈ రాష్ట్రంలో ఎర్రసందనం అమ్ముకునే ముఠాన్ని తయారు చేశాడు, ఆర్థిక నేరస్తులను తయారు చేశాడు. ఆయన ఈరోజు మాట్లాడేది ఏం మాట్లాడతాడు? ఇవాళ పులివెందుల్లో చూసాం, ఆయన యొక్క పార్లమెంట్లోనే ఎంతమంది ఓడిపోయారో చరిత్రను సృష్టించింది తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి. వారందరూ కూడా నీ మీద ఉన్నటువంటి వ్యతిరేకతతోనే కదా ఈరోజు ప్రజలు మాకు పట్టం కట్టగలిగింది. ఇంకా ఏ విధంగా మీరు మాట్లాడతారు?
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే పథకాలు ఇస్తామన్నారో అవన్నీ చంద్రబాబు గారు ఎలక్షన్స్ టైంలో ఇస్తాము, ఏ ఒక్కటి కూడా వెనకడుగు వేసేది లేదన్నారు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అధికారం చేపట్టాక ఆ ఏదైతే హామీలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ఆ పథకాలు ఏదైతే ఉన్నాయో సంక్షేమ పథకాలు అవన్నీ ఆపేశారు. మేనిఫెస్టోలో చెప్పినవి చెప్ప ఇంకా వాటి గురించి అమలే చేయలేదు. ఈ ఈ మధ్య క్యూఆర్ కోడ్, నిన్న క్యూఆర్ కోడ్ కూడా అమలు చేసా విడుదల చేశారు బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ క్యూఆర్ కోడ్లో ఏదైతే మీకు ఎంత రావాలి, ఏ పథకం కింద ఎంత రావాలి, కుటుంబంలో ఎంతమంది ఉన్నారని చెప్పి ఇలా దాని అంతా మీ ఇంటికి చంద్రబాబు కానీ టీడీపీ వాళ్ళు కానీ వచ్చినప్పుడు వచ్చి నిలదీయండి వాళ్ళని, మాకు ఇన్ని డబ్బులు రావాలి ఈ సంవత్సరంలో మీరు ఇవ్వలేదని చెప్పి ప్రతి ఇంటికి తీసుకెళ్ళమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ నేతలకు సలహాలు ఇచ్చారు.
ఈరోజు ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి న్యాయం జరగాలని ఆ రోజు ఏదైతే మ్యాండేటరీలో చెప్పారో ఆ మేనిఫెస్టో ప్రకారం ఈరోజు ప్రతి ఇంటికి కూడా మేము చెప్పినటువంటి, మేము ఇచ్చినటువంటి హామీలు నైంటీ పర్సెంట్ ఈరోజు ప్రజలకు అందుతూ ఉన్నాయి. మీరు చూడండి, ఆ రోజు మేము హామీ ఇచ్చాం, ఏదైతే పెన్ పెన్షన్లు ఉన్నాయో ఆ రోజు మూడు వేల నుండి నాలుగు వేలు చేస్తానన్నాం. బకాయి ఉన్నటువంటి మూడు నెలల బకాయిని కూడా కలిపి నాలుగు వేలతో పాటు మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు మరి నీ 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 కళ్ళ ముందే ఇచ్చినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అదే కాదు, పిల్లలకి ఈరోజు తల్లికి వందనం, భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి పదివేల కోట్ల రూపాయలని అరవై ఏడు లక్షల మందికి ఈరోజు భారతదేశంలో ఎక్కడా ఇవ్వకపోయినా సరే, ఆర్థిక సంక్షోభంలో ఈ రాష్ట్రం ఉన్నప్పటికీ కూడా పేద ప్రజల యొక్క ఇబ్బందులను తెలుసుకొని తల్లికి వందనం కింద పదివేల కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం, ఈ చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నాం. ఈరోజు ప్రతి తల్లికి కూడా, ప్రతి ఆడ మనిషి ఆమె కష్టాన్ని తెలుసుకొని మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఇదే కాదు, ఇవాళ మనం అనేక రకాలుగా ఇవాళ బడుగు బలహీన వర్గాల వారికి నామినేటెడ్ పోస్టులో కూడా మీరు ఒక్కసారి చూసుకోండి. నువ్వు గతంలో ఏం చేశావు? ఈ యొక్క రాష్ట్ర పరిపాలనలో, స్థానిక ప్రభుత్వ పాలనలో పదహారు వేల మందికి అన్యాయం చేసినటువంటిది నీ ప్రభుత్వం కాదా? ముప్పై నాలుగు శాతం బీసీ రిజర్వేషన్ని ఇరవై నాలుగు శాతాన్ని తీసుకొచ్చినటువంటి దుర్మార్గ పాలన నీది కాదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రేపు ఆగస్టు పదిహేను నుండి ప్రతి మహిళ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం చేసేదానికి మేము అవకాశం కల్పిస్తా ఉన్నాం. ఇలాగ అనేక రకాలుగా మేము ప్ర వికలాంగులకి మూడు వేల రూపాయల నుండి ఆరు వేలు చేసినటువంటి ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం. నువ్వేం చేసావు? ఎస్సీలకు ఆ రోజు ఉన్నటువంటి ఇరవై తొమ్మిది పథకాలని ఒక్క ఏ సంతకంతో తీసిపారేసావు. బీసీలకి ఎంత అన్యాయం చేసావో మేము చూసాం. ఈ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల మీద ఎన్ని కేసులు పెట్టావో చూసాం. ఎంతసేపటికి నీ చుట్టూ ఉన్నటువంటి విజయసాయిరెడ్డి కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, ఈ విధంగా అనేక మంది సజ్జల సజ్జల కావచ్చు, నీ రెడ్డి సామ్రాజ్యాన్ని పక్కన పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని దోసుకొని సర్వనాశనం చేసింది ఈ రాష్ట్రాన్ని మీరు కాదా? ఒక గంజాయి ద్వారాగా డబ్బు సంపాదించారు, ఒక మద్యం ద్వారాగా డబ్బు సంపాదించారు, అనేక రకాలుగా చివరికి టీటీడీలో ఉన్నటువంటి పరిస్థితులను కూడా అనుకూలంగా తీసుకొని టీటీలో టిక్కెట్లు కూడా బా బెంగళూరులో అమ్ముకున్నటువంటి పరిస్థితి నీ ప్రభుత్వానికి కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
సరే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి పొదిలి పర్యటన విజయవంతమైంది, అక్కడికి వచ్చిన జన బల జన సమీకరణ తట్టుకోలేక రాత్రికి రాత్రికి తల్లికి వందనం జీవో అమలు చేశారని చెప్పి రోజా గారు అంటున్నారు.
రోజా కూడా ఇక మాట్లాడుతుందంటే, రోజా గురించి మా తెలుగు మహిళలు మాట్లాడతారండి, ఆమె గురించి మేము మాట్లాడే పరిస్థితి కూడా కాదు. మాకు కూడా కొంచెం మానవత్వం ఉంది, సమాజంలో ఒక విధిగా బతుకుతూ ఉన్నాం గౌరవంగా. ఆమె గురించి మేమైతే మాట్లాడదలుచుకోలేదు. ఆమె వేషాలు, ఆమె భాష అవన్నీ ప్రజలు చూశారు. ఆమె జీవితాంతం ఆమె యొక్క నియోజకవర్గంలో ఏ రోజైనా ఉందా? ప్రతిరోజు టికెట్లు అమ్ముకుంటూ తిరుపతికి దర్శనాలకు వెళ్ళినటువంటి ఆమె, ఆమె గురించి ఏం మాట్లాడతామండి? దయచేసి ఆమె గురించి మేము మాట్లాడదలుచుకోలేదు.
సరే, ఆమె ఏదైతే చెప్పింది కదా, తల్లికి వందనం రాత్రికి రాత్రి జీవో అమలు చేశారు జ పొదిలి పర్యటన సక్సెస్ అవ్వడంతో, ఇది వాస్తవమా కాదా?
అసలు వాళ్ళు చెబితే మేము ఇవ్వటం ఏంటి? ఇది ఆల్రెడీ మేనిఫెస్టోలో మేము చెప్పాము. ఇచ్చే ముందు, ఆయన పొదిలికి వెళ్ళే ముందు క్యాబినెట్లో తీర్మానం చేశారు. రాబోయే జూన్ పన్నెండవ తారీఖు నాడు ఖచ్చితంగా తల్లికి వందనం ఇవ్వాలి, ఆగస్టు పదిహేనవ తారీఖు మహిళలందరికీ కూడా బస్సు ఉచిత ప్రయాణం ఇవ్వాలని చెప్పేసి క్యాబినెట్లో తీర్మానం. వాళ్ళని చూసి వాళ్ళు భయపడే పరిస్థితి ఎక్కడ ఉందండి? వాళ్ళ గురించి ఆలోచించే పరిస్థితి కూడా కాదు. ఈరోజు ఈ యొక్క ఎన్డీఏ కూటమి బ్రహ్మాండంగా ప్రజలకు కావాల్సినటువంటి అవకాశాలను ఇస్తుంది, వారిని మెరుగుపరుస్తుంది. Poorest of the poor person ఏ యొక్క మూలలో ఉన్నా సరే వారికి న్యాయం చేయటానికి ఈ ప్రభుత్వం కంకణం కట్టుకుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఏదైతే ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండు కేసులు నల్లపాడు పోలీస్ స్టేషన్లో రెండు కేసులు నమోదయ్యాయి. ఒకటి సింగయ్య కా సింగయ్య మృతి, ఆయన కారు కింద చనిపోయిన సింగయ్య మృతి అదొకటైతే, ఫిబ్రవరి పంతొమ్మిదిన రైతులు గిట్టుబాటు ధర కోసం వచ్చిన మిర్చియార్డు మిర్చియార్డు పర్యటనలో ఎన్నికల కూడా అమల్లో ఉండడం వల్ల ఉల్లంఘించారని చెప్పి రెండు కేసులు నమోదయ్యాయి నల్లపాడు పోలీస్ స్టేషన్లో. ఇన్ని రోజులు కేసు నమోదైన తర్వాత కూడా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి మీద విచారణ తీసు అదుపులో తీసుకుని విచారణ చేపట్టలేదంటే ఎందుకు చెప్తారు? ఎందుకు కూటమి ప్రభుత్వం ఇంకా వెనకడుగేస్తుంది?
కూటమి ప్రభుత్వం వెనకడుగు వేస్తుందనేది కరెక్ట్ కాదండి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి లాగా దుర్మార్గ పాలనకి ఎప్పుడూ కూడా కూటమి ప్రభుత్వము, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా చట్టాన్ని ఉల్లంఘించి ముందుకు ఎప్పుడూ వెళ్ళరు. ఆయన ఒకటే చెప్తాడు, మనవాడైనా తనవాడైనా చట్టానికి లోబడి మాత్రమే ఉండాలి. ఉదాహరణ మీకు మేము ఒక మా యొక్క ఐటీడీపీ కార్యకర్తను మీకు ఎగ్జాంపుల్గా చెప్తాం. చేబ్రోలు కిరణ్ తెలిసో తెలియకో నోరు జారి ఒక మాట మాట్లాడి మాజీ మంత్రివర్యులు జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతీదేవి గారిని భారతీ గారిని ఒక మాట అన్నందుకు ప్రభుత్వం చట్టపరంగా చర్యలు తీసుకొని అతన్ని అరెస్టు చేసి జైల్లో పెట్టించింది. అది ఎన్డీఏ కూటమి యొక్క ప్రభుత్వ పాలన పద్ధతి. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడండి? అతని యొక్క ఎమ్మెల్సీ డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేయించాడు. ఒక ఆడపిల్లని అత్యాచారం చేయటానికి ప్రయత్నం చేసి ప్రేమ వివాహంతో అతని కార్యకర్త ఇబ్బంది పెడితే అలాంటి ఒక ఆడపిల్ల తమ్ముణ్ణి పెట్రోల్ పోసి తగలబెడితే కనీసం నీ కార్యకర్తలు కూడా పలకరించినటువంటి పరిస్థితి. నీ ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి చాలా తేడా ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద కేసులు అంటారా, ఇవాళ చట్టపరంగా ప్రభుత్వము చూసుకుంటూ ఉంటుంది. ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వారు ఇన్వాల్వ్ అయ్యి చేయాల్సిన అవసరం లేదు. కోర్టులు ఉన్నాయి, కోర్టుల పరిధిలో ఉన్నది కోర్టులు చూస్తూ ఉంటే చట్ట పరిధిలో చట్టం తీసుకుంటూ ఉంటుంది చర్యలు.
సార్, ఈరోజు యాంటీ నార్కోటిక్ డే సందర్భంగా ఇటు ఏదైతే ఈ మీ కూటమి ప్రభుత్వం గంజాయి మీద, డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపారని చెప్పి చెప్తున్నారు కదా, యువతకు మీరు ఏం చెప్పబోతున్నారు?
ఒకటే, ఈరోజు మేము యువతకు అందరూ కూడా ఈరోజు నేషనల్ యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా మా అధినాయకుడు, ఎన్డీఏ కూటమి నాయకుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గుంటూరుకు విచ్చేస్తున్న సందర్భంగా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్తు విద్యార్థులకి, యువకులకి ఒకటే మనవి చేస్తా ఉన్నాం. గత పాలనలో విచ్చలవిడిగా నిరుద్యోగ సమస్యతో ప్రతి వ్యక్తి కూడా, విద్యార్థి, సామాన్యుడు కూడా గంజాయికి అలవాటు పడిననేది వాస్తవం. దాని నుండి బయటకు తీసుకురావటం కోసం ఇవాళ ఈగల్ టీమ్స్ తీసుకొచ్చి పెట్టారు. ప్రత్యేకంగా ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలోనూ ప్రత్యేక స్క్వాడ్స్ నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి మంత్రి కూడా, అలాగే ప్రతి పార్లమెంట్ సభ్యుడు కూడా వారి యొక్క పార్లమెంట్లో ప్రత్యేకమైనటువంటి నిఘా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్రంలో గంజాయి కానీ, కొకైన్ కానీ, మత్తు పదార్థాలు ఎక్కడ దొరికినా సరే, వారు ఎంతటి వారైనా సరే, ఈవెన్ రాజకీయంగా వారికి బలం ఉన్నప్పటికీ కూడా వారిని తీసుకొచ్చి లోపలేసేసి ఇలాంటి విషయాలని, ఇలాంటి వాటిని నివారించాలని చెప్పేసి అక్కడ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుండి మరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే స్థాయి వరకు కూడా కంకణం కట్టుకొని ఉన్నారు. ప్రభుత్వ పాలనలో ఈ యొక్క పోలీసు అధికారులకు కూడా మేము ఒకటే తెలియజేశాము, ఎప్పుడూ కూడా ఈ యొక్క విషయంలో మీరు అశ్రద్ధ చేయవద్దని చెప్పేసి ప్రతి వారం రివ్యూ మీటింగులో ముఖ్యంగా ఈ గుంటూరు పార్లమెంటు సభ్యులు మరి కేంద్ర సహాయ మంత్రివర్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రతి సమీక్షలో కూడా ముఖ్యంగా ఇదే అతని యొక్క మొదటి పాయింట్గా తీసుకొని చెబుతున్నటువంటి సందర్భాన్ని చూస్తా ఉన్నాం. ఈ యొక్క కాలేజీల్లో ఉన్నటువంటి యువత దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మీ యొక్క చదువులు మీ తల్లిదండ్రులు కష్టపడి చదివించి పొలాల్లో పనులు చేసుకొని చదివించినటువంటి ఆలోచన మీరు గుర్తు తెచ్చుకుంటూ ఆ యొక్క గంజాయికి, మత్తు పదార్థాలకి, కొకైన్కి దూరంగా ఉండి మీ తల్లిదండ్రులకు బాసటగా ఉండాలని, మీకు ఒక మంచి భవిష్యత్తు ఉంది. ఇవాళ మీరు చేసుకునే నిర్ణయాలే రేపటి మీ యొక్క జీవనాధారానికి ముఖ్యమని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.